మీరు చాలా కాలంగా డయాబెటిస్ తో బాధపడుతున్నారా? చాలా మెడిసిన్స్, ట్రీట్మెంట్స్ తో విసిగి వేసారిపోయారా? అయితే ఈ వీడియో చూడండి. సహజ సిద్ధమైన పద్ధతుల ద్వారా డయాబెటిస్ ను ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోండి. మధుమేహాన్ని తగ్గించడంలో ముందుగా చెప్పుకునే పేరు కాకరకాయ. ఈ కాకరకాయ అనగానే ఒక్క మధుమేహ వ్యాధిగ్రస్తులకే మంచిది అనుకోకండి. ఎన్నో ఔషధ గుణాలున్న దీనిలో కెరోటిన్ ఉంటుంది. అందువల్ల కాకరను తరచూ స్వీకరించడం వల్ల రక్తశుద్ధి జరుగుతుంది. ఇది హైపర్ టెన్షన్ ను అదుపులో ఉంచుతుంది. అధిక మొత్తంలో పీచు లభిస్తుంది. సోరియాసిస్ నివారణలో కాకర కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో శరీరానికి అత్యావశ్యక పోషకాలైన ఫోలేట్, మెగ్నీషియం, పొటాషియం, జింక్ కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఇది జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. ఈ కాకరను కాయగాను, జ్యూస్ గాను, పౌడర్ గాను తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇక డయాబెటిస్ వ్యాధిగ్రస్తులకు మెంతులు చేసే మేలేంటో చూద్దాం. 2 స్పూన్ల మెంతులు తీసుకుని ఒక బౌల్లో వెయ్యాలి. అందులో కొద్దిగా నీరు పోసి రాత్రంతా నిల్వ ఉంచాలి. మరుసటి రోజు నీటిని ఒక గ్లాసులోకి వడకట్టి తాగాలి. ఇలా రోజూ తీసుకుంటూ ఉంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యి మధుమేహం తగ్గిపోతుంది. ఇక మూడవదిగా దాల్చిన చెక్క. ఇది బ్లడ్ లెవెల్స్ తగ్గించడంలో సహాయపడుతుంది. దీన్ని కూరల్లో మంచి టేస్ట్ కోసం వాడతారు. ఇది టీ చేసుకుని తాగితే అన్ని రకాల ఆరోగ్యాలు చేకూరుతాయి. కొంచెం నీళ్లు తీసుకుని ఒక పాత్రలో పోసి స్టవ్ పై ఉంచి 10 నిమిషాలు మరిగించాలి. కొన్ని దాల్చిన చెక్కల్ని తీసుకుని మరుగుతున్న నీటిలో వెయ్యాలి. మరో 5 నిమిషాలు మరిగించి తర్వాత ఆ పాత్రను తీసుకుని ఒక గ్లాసులోకి మరిగిన నీటిని వడపోయాలి. ఆ గ్లాసులోని నీటిని పరగడుపున రోజూ తాగితే మధుమేహం త్వరగా తగ్గిపోతుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక నాలుగవదిగా తులసి ఆకుల్ని చెప్పుకోవాలి. తులసి ఆకుల రసం ఆయుర్వేదంలోనూ ఇంటి వైద్యం చిట్కాల్లోనూ విస్తృతంగా వాడతారు. జలుబు, తలనొప్పి, కడుపుకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతులను నయం చేయడానికి తులసిని వాడతారు. తులసి ఆకులతో మరిగించిన నీళ్లను తాగితే గొంతులో గరగర నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ నీళ్లతో నోటిని పుక్కిలించినా మంచి ప్రయోజనం కనిపిస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ ను తగ్గించడానికి, యాంటీ ఆక్సిడెంట్స్ గుణాల వల్ల బ్లడ్ షుగర్ తగ్గడానికి కూడా పనికొచ్చే పదార్థాలు తులసిలో ఉన్నాయని మరికొన్ని పరిశోధనల్లో తేలింది. ఈ రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పాత్రను తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి కొన్ని తులసి ఆకుల్ని వేసి బాగా మరిగించిన తరువాత ఆ నీటిని వడగట్టి తాగితే మంచి ఫలితాలు ఉంటాయి.
ఐదవది మామిడాకులు. మామిడాకుల్ని చూతపత్రాలు అంటారు. ఇవి డయాబెటిస్ ను తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఇవి బెస్ట్ గ్లైకోసెమిక్ యాక్టివిటీగా పనిచేస్తాయి. ఇవి గ్లూకో లెవెల్స్ ని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ మామిడాకుల రసాన్ని తయారు చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. ఒక బౌల్ తీసుకుని కొద్దిగా నీరు పోసి తర్వాత శుభ్రం చేసిన మామిడాకుల్ని తీసుకుని కట్ చేసి ఆ బౌల్లో వేయాలి. వీటిని ఆ నీటిలో రాత్రంతా నిల్వ ఉంచి తెల్లవారి ఉదయాన్నే వడకట్టి తాగాలి. ఇలా రోజు తాగితే బ్లడ్ లోని ఇన్సులిన్ లెవెల్స్ తగ్గించి రక్తాన్ని శుద్ధి చేసి మధుమేహాన్ని తగ్గిస్తుంది. ఇక ఆరవదిగా వేపాకులు. ఇవి మధుమేహాన్ని తగ్గించడంలో ప్రధాన భూమికను పోషిస్తాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వేపను ఆయుర్వేద శాస్త్రంలో చింతామణి, సర్వరోగ నివారిణి అని కొనియాడతారు. అన్ని కాలాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ లభించే మహత్తరమైన ఔషధి వేప. కాలుష్యాన్ని నివారించగల వేప సౌందర్య సాధనంగానూ పనికొస్తుంది. చర్మ రోగాలు, ప్రేగుల్లో చేరిన పురుగులు, మధుమేహం వంటి వాటికి ఇది ఔషధంగా పనిచేస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ని తగ్గించే వేపాకుల్ని రోజు పరగడుపునే నమిలి తింటే మధుమేహం కొన్ని రోజుల్లోనే కంట్రోల్ అయిపోతుంది. ఇక ఏడవదిగా కరివేపాకు. కరివేపాకు ముద్దను నిత్యం టీ స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉంటే క్రమంగా టోటల్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఈ ముద్దను ఒక టీ స్పూన్ చొప్పున మజ్జిగతో కానీ నీళ్లతో కానీ రెండు పూటలా తీసుకుంటూ ఉంటే స్థూలకాయం తగ్గి తద్వారా మధుమేహం నియంత్రణలోకి వస్తుంది. చర్మం పైన కాలి బొబ్బలెక్కిన సందర్భాల్లో కరివేపాకు ఆకులను మెత్తగా నూరి నెయ్యి గాని లేదా వెన్నను గాని కలిపి పైన రాయాలి. ఇలా చేయడం వల్ల గాయాలు త్వరితగతిన మాని మచ్చలు పడకుండా ఉంటుంది. ఎనిమిదవది అవిసె గింజలు. ఇవి షుగర్ లెవెల్స్ ని తగ్గించి స్థూలకాయాన్ని తగ్గించడంలో ప్రధాన పాత్రను పోషిస్తాయి. వీటిని రోజూ తింటే మధుమేహాన్ని కంట్రోల్ చేసుకోవచ్చని వైద్యులు చెబుతున్నారు. బ్లాక్ బెర్రీగా పిలిచే నల్ల నేరేడు. ఇది మధుమేహ బాధితులకు వరంలా పనిచేస్తుంది. నేరేడు పండ్లలో గ్లైకమిక్ ఇండెక్స్ అధికంగా ఉన్నందున మధుమేహ వ్యాధిని నియంత్రించడానికి సహకరిస్తుంది. గింజల్ని ఎండబెట్టి పొడిగా చేసుకుని నీటిలో కలుపుకుని తాగితే శరీరంలో చక్కెర నిల్వలు తగ్గుతాయి. నేరేడు ఆకులు మరియు పండ్లలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉన్నాయి. మధుమేహాన్ని నియంత్రిస్తుందని పలు అధ్యయనాలు వివరిస్తున్నాయి. ఇక కలబంద. నోటిలో దంతక్షయానికి కారణమయ్యే బ్యాక్టీరియాను నిర్మూలించడంలో కలబంద జెల్ ప్రభావవంతంగా పనిచేస్తుందని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. సాధారణ టూత్ పేస్టులు కనబర్చే సామర్థ్యం కంటే కలబంద జెల్ రెండింతలు ఎక్కువగా సత్ఫలితాలను ఇస్తుందని ఆ అధ్యయనాల ద్వారా తెలుస్తోంది. కలబంద జ్యూస్ ను రోజూ తాగితే షుగర్ కంట్రోల్లోకి వస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. చివరిగా నీరు. నీటిని రెగ్యులర్ గా తాగితే అది మన శరీరానికి మంచి ఔషధిగా పనిచేసి షుగర్ లెవెల్ ను కంట్రోల్లోకి తీసుకొస్తుందని వైద్యులు చెబుతున్నారు. ఇక్కడ చెప్పిన ఈ పద్ధతుల్ని అవలంబించి మధుమేహాన్ని పూర్తిగా నివారించుకోవాల్సిందిగా నిపుణులు సలహా ఇస్తున్నారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.